తెలంగాణలో జిల్లాలను కదిపితే అగ్నిగుండమే అంటోంది విపక్షం. ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తే ఊరుకునేదే లేదంటోంది అధికార పక్షం. జిల్లాలపై brs దుష్ప్రచారం చేస్తుందంటున్నారు కాంగ్రెస్ నేతలు. జిల్లాలను తొలగిస్తారనటానికి పునర్విభజన చేస్తారనటానికి చాలా తేడా ఉందన్నారు.
తెలంగాణలో మొన్నటి వరకు చాలా విషయాలపై చాలా రకాల చర్చలు జరిగాయి. సోమవారం జిల్లాల పునర్విభజనపై సీఎం revanth reddy చేసిన ప్రకటన తర్వాత జిల్లాలపై డిస్కషన్ మొదలైంది. ఏ నియోజకవర్గం ఏ జిల్లాకు మారుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసే శాస్త్రీయ పునర్విభజన ఎలా ఉండబోతోందని మాట్లాడుకుంటున్నారు తెలంగాణ పబ్లిక్. మరోవైపు ముప్పై మూడు జిల్లాల్లో ఏ ఒక్క జిల్లా తీసేసినా అగ్గిరాజేస్తామంటోంది brs.
వనపర్తి రద్దు చేస్తాం, నారాయణపేట రద్దు చేస్తాం, అట్లాగే గద్వాల జిల్లా కూడా రద్దు చేస్తామని చెప్పి నిన్నగాక మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి గారు ప్రకటిస్తా ఉన్నాడు. శాస్త్రీయంగా చేయలేదు, వీటన్నిటిని తీసేస్తామంటున్నాడు. నేను revanth reddy ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, మీరు గద్వాల జిల్లా ముట్టినా, వనపర్తి జిల్లా ముట్టినా, నారాయణపేట జిల్లా ముట్టినా అక్కడ అగ్గి పుట్టించే బాధ్యత brs తీసుకుంటది. అక్కడే ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా.
ktr వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. brs ప్రభుత్వం అశాస్త్రీయంగా విభజించిన జిల్లాల్ని మళ్లీ శాస్త్రీయంగా మారుస్తామని సీఎం చెప్పారన్నారు.
మా దొరల పరిపాలనలో మేము గీసిన గీతను గనుక మీరు మారిస్తే అగ్నిగుండంగా మారుస్తామని అవివేకంగా మూర్ఖుల్లా మాట్లాడితే మేమేమి నవ్వుతూ కూర్చోమయ్యా. దాన్ని శీతలగుండంగా ఎలా మార్చాలో ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రికి, ఈ క్యాబినెట్కి బాగా తెలుసు. దీనికి సంబంధించిన విధి విధానాలు తప్పకుండా ఈ ప్రభుత్వం సింగిల్ నిర్ణయం ఎవరిది ఉండదు. గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి ఆ ఉన్నత స్థాయి కమిటీని ఏదైతే రిపోర్ట్ వస్తుందో ఆ రిపోర్టుని దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రవేశపెడతాం. కనీసం మీ నాయన మిస్ అయినా మీరు సమాధానం చెప్పాల్సిన క్వశ్చన్ ఏదైనా వస్తుందో అని మీరు కూడా అసెంబ్లీ నుంచి పారిపోవద్దని కూడా మళ్ళీ వాళ్ళకి తెలియజేస్తున్నారు.
జిల్లాల రద్దు వేరు, పునర్విభజన వేరు అన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి. మరోవైపు జిల్లాల పునర్వ్యవస్థీకరణ పక్కా అని తేలడంతో కొందరు ఎమ్మెల్యేల్లో టెన్షన్ మొదలైంది.